ఆగండి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేయండి. తర్వాత వీడియో చూడండి. ఆవాలనైతే కొంచెం చిన్నగా సిమ్‌లో పెట్టుకొని ఎచ్చిపచ్చి చేసుకున్నాను. ఎల్లిపాయలైతే ఒక అరకిలో వరకు ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాను. చిన్న మిక్సీలో అయితే ఆవాలు మిక్సీ పట్టుకున్నాను. దేనికి అదే మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు వేరే మిక్సీ పట్టుకున్నాను. అంటే ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకైతే ఆవాలు ఉంటాయి. ఆహ్, నేనైతే ఇప్పుడు నిమ్మకాయ చట్నీ పోపు చేస్తున్నాను. నిమ్మకాయ చట్నీ పోపు చేసుకోవడానికి ఒక పావు కిలో వరకు హ్మ్. పావు కిలో కంటే ఎక్కువనే సారీ పావు కిలో కంటే ఎక్కువనే నూనె తీసుకున్నాను. పల్లి నూనె తీసుకున్నాను. అందులో ఎండుమిర్చి నుంచి వచ్చిన ఇత్తులుంటాయి చూడండి. పోపు గింజలంటాం మేము. పోసిత్తులంటాం. పోసిత్తులు వేసుకొని, ఆహ్, జీలకర్ర వేసుకొని, ఆవాలు వేసుకొని, స్టవ్ ఆఫ్ చేసుకొని, అందులో ఒక గుప్పెడు ఎల్లిపాయలైతే వేసుకున్నాను. ఈ నిమ్మకాయలనైతే రెండు నెలల కింద నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కోసి అందులో ఉప్పు, పసుపు కలిపి అయితే పెట్టుకున్నాను. కిలోకు పావు కిలో ఉప్పు కలుపుకున్నానండి. మొత్తం కలిపి పెట్టుకొని అందులో వచ్చిన సూపు సోర్వ అంటాం మేము. టేస్ట్ ఎంత అంటే అంత సూపర్ అంటే సూపర్, రుచి అంటే సూపరుంది. టేస్టు, రుచి ఏదో ఒకటి. తర్వాత నేను అరకిలో ఎల్లిపాయలని చెప్పాను కదా! ఒక పావు కిలో కంటే ఎక్కువ అందులో కలుపుకున్నాను. అంటే నిమ్మకాయ వక్కలలో కలుపుకున్నాను. ఆవాల పొడి కూడా అందులో వేసుకున్నాను. జీలకర్ర మెంతి పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర మెంతి పొడి వేసుకుంటున్నాను. అన్నీ అయితే కలుపుకున్నాను. నూనె చల్లారిందండి. వేడి వేడిగా ఉందనుకోకండి. వీడియో అయితే ఒకదాని తర్వాత ఒకటి వస్తుందని వేడి వేడి నూనె అనుకోకండి. పూర్తిగా చల్లారింది నూనె. చల్లారినాక ఇంకా మిగతా హ్మ్, ఎల్లిపాయ ముద్ద ఉంటుంది చూడండి, అందులో వేసి అయితే కలుపుకున్నాను. ఇప్పుడు కారపొడి అయితే వేసి కలుపుకోవాలి. నేనైతే కారపొడి అయితే ఎప్పుడు చట్నీలు పెట్టినా కూడా మిరపకాయలు తీసుకొని, తొడిమెలు తీసి, ఎండలో ఆరబోసుకొని, మిక్స్ సారీ <laughs> పట్టించుకొచ్చుకొని అందులో ఉప్పు అయితే కలుపుకోము. కొంచెము ఆకుపొడి అయితే తీసుకొని చట్నీలలో అయితే పెట్టుకుంటాము. ఇప్పుడైతే ఆకుపొడి లేదండి. మిరపకాయలు కూడా ఇప్పుడు తీసుకునేంత ఆహ్, హ్మ్, అది అర్జెంట్ సారీ ఇప్పుడైతే కావాలి, చట్నీ కావాలి. లే మిరపకాయలు తీసుకొని, పొడి చేసుకొని, మీకు చట్నీ పట్టే సారీ పోపు పెట్టే అంత అయితే ఆహ్, లేట్ అవుతుంది కదా! చట్నీ అయితే కావాలి. డ్రైవర్‌లయితే రోజు నిమ్మకాయ చట్నీ పెట్టండి. ఎండాకాలం స్పెషల్. నిమ్మకాయ సమ్మర్ స్పెషల్ నిమ్మకాయ చట్నీ అండి అంతే. నిమ్మకాయ చట్నీ కంపల్సరీ సమ్మర్‌లో తినాలి. డ్రైవర్‌లకైతే టిఫిన్ పెడితే మామిడికాయ చట్నీ, అది చింతకాయ చట్నీ పెడితే వాళ్ళేమంటుర్రంటే, "అక్క మాకు నిమ్మకాయ చట్నీ అయితేనే పెట్టక్క, ఎండాకాలం చలవ ఉంటుంది కదా! ఈ చట్నీలు వద్దు" అని వాళ్ళైతే అన్నారు. సరే నిమ్మకాయలైతే కోసున్నాయి కదా! అత్తమ్మ పోపు పెట్టు అనంటే, ఎప్పుడు నేనేనా పోపు పెట్టేది? నువ్వు పెట్టవా? నువ్వెప్పుడు నేర్చుకుంటావు ఇయ్య? నేను చెప్పిన కొద్దీ పెట్టు నువ్వు అని మా అత్తమ్మ అయితే నన్నంది. సర్లే అత్తమ్మ నేర్చుకుంటాను అని మా అత్తమ్మకైతే చెప్పి, సరే అత్తమ్మ పక్క నుండి చెప్పు మరి నేను ఇవన్నీ చేస్తాను అని మా అత్తమ్మకైతే చెప్పాను. మా అత్తమ్మ పక్క నుండి అన్నీ చెప్పిన కొద్దీ నేనైతే చేస్తున్నానండి. ఇది కూడా మా అత్తమ్మ దగ్గర నేర్చుకునే పనే అనుకోండి. కారపొడి అన్నీ కలుపుకొని నిమ్మకాయ చట్నీలో అయితే వేసుకున్నాను.
అంతా కలుపుకున్నాను. పైకి, కిందికి, పక్కకు, ఇటు సైడు, అటు సైడు అంతా కలుపుకోవాలి. ఒక పావుగంట సేపయితే కలుపుకున్నాను. నా బిడ్డయితే వీడియో తీస్తుంది. మా అత్తమ్మ అయితే చెప్తుంది. వాళ్ళైతే ఇంకెప్పుడు నేర్చుకుంటావు, ఇలానే చేస్తావా, ఇంకా తెలవది అది ఇదని నా బిడ్డ అంటుంది. మా అత్తమ్మ అంటుంది. ఇలా కలుపు, అలా కలుపు అని చెప్తున్నారు. సరే ఓకే అని వాళ్ళ మాటలు వినుకుంటూ అయితే కలిపాను. టేస్ట్ చూడు ఒకసారి ఎలా ఉందని మా అత్తమ్మ అంటే, సూపర్ అంటే సూపరుంది. ఉప్పు, కారము అన్నీ గూడా సెట్ అయ్యాయి. మా అత్తమ్మ అందాద కొద్దీ చెప్తుంది కానీ కరెక్ట్‌గా సెట్ అయిందండి. నేను పెడతాను కావచ్చు కానీ, ఇలా అందాద కొద్దీ చే వేయడం అంటే నాకైతే తెలవదు కదా! అంతా ఒక డబ్బాలో అయితే వెతుకున్నాను. సారీ ఎత్తుకున్నాను. డబ్బాలో ఎత్తుకొని ఇంకో చిన్న డబ్బాలో అయితే బయట తీసి పెట్టుకున్నాను. చట్నీలైతే ఊక ముట్టుకోము. మంచిగున్నప్పుడు మాత్రమే చట్నీ డబ్బా అయితే ముట్టుకుంటాం కాబట్టి, ఒక చిన్న డబ్బాలో, ఒక పెద్ద డబ్బాలో అయితే వెతుకున్నాను. సరే ఎత్తుకున్నాను. అందులో అన్నం వేసి కలుపుకొని తింటే సూపరుంటుంది. ఎప్పుడు చట్నీ పోపెట్టినా కూడా ఊర్లల్లో అయితే ఇలా అన్నం వేసి తినాలి కంపల్సరీ. ఇది గ గ <chuckles> కంపల్సరీ వేసి తినాల్సిందే. అంతే ఇగ నేను చెప్పలేను. తిన్నాను. సూపర్ అంటే సూపరుంది. ఎప్పుడు కూడా ఇలానే తింటాను. మీరు కూడా చట్నీ.